హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో కొత్త నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, అలాగే మరి ఇప్పుడు వస్తున్న ఫలితాలకు సంబంధించి నిన్న సీఎం గారు ఒక మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈరోజు అందుకు సంబంధించిన న్యూస్ చూస్తే, పాత నోటిఫికేషన్లలో నిబంధనలు మార్చలేం, బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన తర్వాత ఏం చేస్తుందో చూసి స్థానిక సంస్థల ఎన్నికల్లో నిర్ణయిస్తాం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చిన ఉద్యోగాల నోటిఫికేషన్లోని నిబంధనలు ఇప్పుడు మార్చడం సాధ్యం కాదు. అంటే పాత నోటిఫికేషన్ అనేది కూడా పాత రిజర్వేషన్ పాత రిజర్వేషన్ ప్రకారం ఇస్తున్నామని ఇక్కడ చెప్పడం జరిగింది. కొత్త రిజర్వేషన్ల నిబంధనలు పాత నోటిఫికేషన్లకు వర్తింపజేస్తే కోర్టులో కొట్టివేసే న్యాయపరంగా చిక్కులు వస్తాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇవ్వలేదని ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్ కొత్త నిబంధనలు వర్తిస్తాయి. అంటే ప్రస్తుతం ఉన్న రాష్ట్ర అసెంబ్లీలో మరి కొంత మాడిఫికేషన్ కోసం ఆపిన ఎస్సీ వర్గీకరణ సంబంధించి కావచ్చు, దాని తర్వాతనే కొత్త నోటిఫికేషన్ ఇస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించిన వ్యాఖ్యలు నిన్న సీఎం గారు నిన్న వ్యాఖ్యానించిన విషయం, అందుకు సంబంధించిన వార్తలు ఈరోజు ఈనాడులో రావడం జరిగింది. మరి పాత నోటిఫికేషన్ సంబంధించి పాత నిబంధనలు, కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఖచ్చితంగా కొత్త నిబంధనలు అమలు అవుతాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి పాత నోటిఫికేషన్ సంబంధించి ప్రస్తుతం ఉన్న నిబంధనలు మార్చలేమని, అంటే పాత రోస్టర్ ఎలాగుందో అలాగే ఇస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా మనకు ఈ మార్చి నెలలో సంబంధించి మరి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ సంబంధించి కావచ్చు, మరి బీసీ సంబంధించి కావచ్చు, కేంద్రాన్ని పంపిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇస్తామని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి బీసీ రిజర్వేషన్పై కేంద్ర ప్రభుత్వం వైఖరి తర్వాత అది ఎలా ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న ఎస్సీ వర్గీకరణ మాత్రం ఇది అయిపోయిన తర్వాత కొత్త నోటిఫికేషన్ సంబంధించి ముందుకు వెళ్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందుకే మనం గత కొంతకాలం నుంచి కూడా అంటే ఈ వార్తల సారాంశం బట్టి మనం అందుకే ఈ ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ వస్తాయని, అంటే ప్రభుత్వం ఉన్న ఆలోచన ప్రకారం విధి విధానాలకు లోబడి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మరి ఎస్సీ వర్గీకరణపై అధికారికంగా గెజిట్ వచ్చిన తర్వాత కొత్త నోటిఫికేషన్పై ముందుకెళ్ళాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయంలో సంబంధించిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ సీఎం గారు ఇవ్వడం జరిగింది. మరొక ముఖ్య విషయం, మరి నిన్న గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు వచ్చిన విషయం తెలిసిందే. మరి తేజస్వినికి ఐదు వందల ముప్పై రెండు మార్కులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఐదు వందల పైగా, మరి ఎక్కువ మంది మాత్రం నిన్న అభ్యర్థులు చెప్పిన ప్రకారం నాలుగు వందల లోపు ఎక్కువ మార్కులు వచ్చాయి. నాలుగు వందల యాభై పైన వచ్చే వారికి రిజర్వేషన్ ప్రకారం జాబ్స్ వచ్చే అవకాశం, డిపార్ట్మెంట్ వైజ్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఐదు వందల పైన మార్కులు వచ్చే వారికి మరి ఆర్డీఓ స్థాయి పోస్టులు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ కలెక్టర్ పోస్టులు కూడా ఎంపికయ్యే అవకాశం కొంతమందికి ఉంది, అంటే ఐదు వందల మార్కుల పైన వచ్చేవారికి. ఇక జనరల్ ర్యాంకింగ్ రావడానికి మరొక ఇరవై రోజులు, అంటే ఇప్పుడు నిన్న వచ్చిన మార్కులకు ఎవరైనా రీకౌంటింగ్ అవసరం అనుకుంటే రీకౌంటింగ్ తమకు తక్కువ వచ్చినా కూడా రీకౌంటింగ్ పెట్టుకొని ఆ తర్వాత కూడా మళ్ళీ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాతనే మరి జనరల్ ర్యాంకింగ్ ఇవ్వడంతో పాటు వన్ ఇస్ టూ జాబితా ఇస్తామని ఇక్కడ టీజీపీఎస్సీ ప్రకటించింది. ఇక నేడు గ్రూప్ టూ మార్కుల వెల్లడి. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి గత ఏడాది డిసెంబర్ పదిహేను పదహారు తేదీలో నిర్వహించిన రాత పరీక్షల మార్కులను టీజీపీఎస్సీ మంగళవారం వెల్లడించనుంది. సంబంధించిన ఈరోజు మార్కులతో పాటు మామూలుగా జనరల్ ర్యాంకింగ్ లిస్టులో కూడా ఈరోజు విడుదల చేయనుంది.
ప్రతి మండలంలో మూడు పబ్లిక్, నాలుగు ఫౌండేషనల్ స్కూలు, నర్సరీ నుంచి ఇంటర్ వరకు విద్యను అందించాలి, విద్యా కమిషన్ సిఫార్సు. మరి కొంత గత కొన్ని నెలలుగా విద్యా కమిషన్, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ ప్రభుత్వానికి పలు రకాల సిఫార్సులు చేస్తుంది. అందులో భాగంగా మరి ప్రతి మండలంలో కూడా మూడు తెలంగాణ పబ్లిక్ స్కూలు, నాలుగు తెలంగాణ ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ సిఫార్సు చేస్తుంది. ఇంతవరకు ఇవన్నీ ఏం ఆమోదించలే కానీ విద్యా కమిషన్ మాత్రం తన సిఫార్సులు ఇస్తుంది. ఇక కొత్త జూనియర్ అధ్యాపకులు నియామకాలు అంటే టీజీపీఎస్సీ గతంలో నిర్వహించిన జేఎల్ సంబంధించి మరి నియామక పత్రాలు రేపు ఇవ్వనున్నట్టు ఇక్కడ పన్నెండు వందల ఎనభై ఆరు మంది జూనియర్ అధ్యాపకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పన్నెండు నియామక పత్రాలు అందజేయనున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపు పద్నాలుగు ఏళ్ల తర్వాత కొత్తగా జూనియర్ అధ్యాపకుల నియామకాలు జరగడం ఇదే గమనార్హం. అంటే ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్లో ఐదు వందల పైగా మార్కులు, అత్యధికంగా ఐదు వందల డెబ్బై మార్కులు, ఎక్కువ మందికి నాలుగు వందల డెబ్బై వరకు, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కొంతమందికి వచ్చాయని, ఎక్కువ మందికి అయితే నాలుగు వందల లోపే, ఎక్కువ మెజార్టీ వారికి నాలుగు వందల లోపే, నాలుగు వందల యాభై పైన వచ్చిన వారికి మంచి మార్కులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి టాప్ మార్కులు మాత్రం ఇప్పటి వరకు వచ్చిన వివరాల ప్రకారం ఫైవ్ సెవెంటీ మార్క్స్ అని ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై లోపు అన్ని ఫలితాలు. మరి నిన్న గ్రూప్ వన్, ఈరోజు గ్రూప్ టూ సంబంధించి కావచ్చు, అలాగే మరి హాస్టల్ వెల్ఫేర్ అన్ని కూడా షెడ్యూల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక నేడు గ్రూప్ టూ ఫలితాలు విడుదల ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. Thank you.